Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్గా మూడు రకాల సింపుల్ అండ్ ఈజీ ప్రసాదం రెసిపీలు ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ మూడు రకాల రెసిపీస్ని కానీ కృష్ణుడికి తప్పనిసరిగా కృష్ణాష్టమి రోజున పెడుతూ ఉంటారు. అలాగే ఈ రెసిపీస్ కానీ రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, చిటికెలో చేసేసుకోవచ్చు అనే చెప్పాలి. అంత ఈజీ రెసిపీస్ అన్నమాట. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మూడు రకాల రెసిపీస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి పంచామృతం. ఈ పంచామృతాన్ని రెడీ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిపాలు, అలాగే ఒక పావు కప్పు అంత పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, అలాగే పూల్ మకానా, అలాగే తులసి తీసుకుంటున్నాను. వీటిలన్నిటిని ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం అన్నట్టు నేను ఒక రెండు స్పూన్ల వరకు తేనెని వాడుతున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలైతే ఒక రెండు స్పూన్ల వరకు పంచదారనైనా వాడచ్చు. ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కానీ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పంచామృతాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా మనం ప్రసాదం పంచామృతం రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కృష్ణాష్టమి రోజున మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. ఫైనల్గా దీనిపైనుంచి మన కృష్ణుడికి ఎంతో ఇష్టమైన కొద్దిగా తులసాకుల్ని వేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం. అటుకుల పాయసం రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించేసి పెట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని కాస్త కరగనివ్వండి. ఈ నెయ్యి బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు స్పూన్ల బాదం, అలాగే మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు స్పూన్ల కాజును కానీ వేసుకొని వీటిని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా కిస్మిస్ని కానీ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. వీటిని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఫ్రూట్స్ని వేయించుకోగా మిగిలిన నెయ్యి ఉంది కదా, దీంట్లోనే ఒక పావు కప్పు అంత అటుకుల్ని తీసుకొని వీటిని బాగా మిక్స్ చేస్తూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ అటుకుల పాయసంలోకి ఎప్పుడైనా సరే లావుగా ఉండే అటుకుల్ని మాత్రమే తీసుకోవాలి, సన్న అటుకుల్ని అస్సలు తీసుకోవద్దు. అవి వచ్చేసి పాలల్లో మిక్స్ అయిపోయేసి పేస్ట్ లాగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలని వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. మీరు కావాలైతే పచ్చి పాలనైనా ఈ ప్లేస్లో వాడుకోవచ్చు. దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేసుకుంటూ అటుకులు కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పంచదారని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం రెండు ఇలాగా క్రష్ చేసి పెట్టుకున్న ఇలాచీలని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ అవైలబుల్లో ఉంటే మీరు దాన్నైనా వాడుకోవచ్చు. అలాగే ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. రెడీ చేసి పెట్టుకున్న ఈ పాయసం పైన నేను వచ్చేసి కుంకుమ పువ్వుతో గార్నిషింగ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కృష్ణాష్టమి స్పెషల్ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం కానీ రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి వెన్న మురుకులు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మురుకుల్ని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే పిండిని కలిపేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని వాడుతున్నాను. ఇదే ప్లేస్లో మీరు కావాలైతే ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పొడినైనా వాడచ్చు. ఇందులోకి ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వామును తీసుకొని చేతిలో వేసుకొని ఒకసారి క్రష్ చేసేసి వేయండి. ఈ వాము ప్లేస్లో మీరు కావాలైతే ఒక స్పూన్ వరకు జీలకర్రనైనా వాడచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్. మనము వెన్న మురుకులు అనుకున్నాం కాబట్టి ఒక మూడు నుంచి నాలుగు క్యూబ్స్ వరకు బటర్ని తీసుకుంటున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే ఇది వచ్చేసి ఒక థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. వెన్న మొత్తం ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకుందాం. తడుపుకున్న ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా సిలిండ్రికల్ షేప్లో రెడీ చేసేసి తీసుకోండి. మురుకుల గొట్టంలో పెట్టడానికి వీలుగా అన్నట్టు నేను ఈ విధంగా రెడీ చేసేసి తీసుకుంటున్నాను. మురుకుల గొట్టాన్ని తీసుకొని మురుకుల గొట్టానికి ఆయిల్తో బాగా గ్రీస్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల మనం మురుకుల్ని ఒత్తుకునేటప్పుడు గొట్టానికి అంటుకోకుండా పిండి అనేది ఈజీగా ఊడి ఆయిల్లో పడుతుందన్నమాట. రెడీ చేసి పెట్టుకున్న ఉండల్లో నుంచి ఒక ఉండని ఇందులో పెట్టేసుకొని టైట్గా క్లోజ్ చేసేసుకోండి. ఈ మురుకుల గొట్టాన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. బాగా వేడెక్కిపోయింది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మురుకుల్లాగా వేసుకోండి. మీరు కావాలైతే చిన్నవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకేసారి పెద్దగా వేసేసుకుంటున్నాను. మురుకులాగా వేసుకున్న దీన్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనివ్వండి. విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే వైపుకి కానీ టర్న్ చేసుకొని వేరే వైపు కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ మురుకుని మధ్య మధ్యలో ఇట్లాగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ మురుకు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మురుకుల్ని కానీ రెడీ చేసేసి తీసుకోండి. చేసుకున్న ఈ వెన్న మురుకుల్ని మీరు కావాలైతే దేవుడికి ఇట్లాగే అయినా పెట్టేయచ్చు, లేదంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త క్రష్ చేసేసి పెట్టుకోవచ్చు. ఇలాగ విరిచేసి తీసుకున్న ఈ మురుకుల్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన మన కృష్ణాష్టమి స్పెషల్ వెన్న మురుకులు కానీ రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కృష్ణాష్టమి స్పెషల్ మూడు రకాల రెసిపీస్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.